తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన రచ్చరచ్చ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతూనే ఉంది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న చాలా పరిస్థితులు కూడా ప్రజల్ని వీళ్ళు పాలిస్తున్నారా లేదా పీడిస్తున్నారా అనే అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. దానికి తోడు ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధాన భూమిక పోషించిన ఈ తెలంగాణ యువతకు సంబంధించి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు అనే అంశం యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే నాడు 14 సంవత్సరాలు నిరంతరాయంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో ఈ తెలంగాణలో ఉన్న 10 యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థులు దాదాపుగా 4 లక్షల నుంచి 9 లక్షల మంది విద్యార్థులు, నిరుద్యోగులు, యువత అందరూ కూడా కదం తొక్కి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిందనేది వాస్తవం. అయితే ఆనాడు గ్రూప్ 1 కానీ గ్రూప్ 2, గ్రూప్ 3 దాంతోపాటు అనేక రకాలైన ప్రభుత్వ పోస్టులను ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కానీ, రోసయ్య కానీ, లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ చాలామంది కూడా ఉద్యోగాలు ప్రకటించినప్పటికీ కూడా హాల్ టికెట్లను చించేసి తెలంగాణ రాష్ట్రం రావాలి అంటూ పోరాటం చేసింది యువతే. సో అలాంటి యువతకు సంబంధించి 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చెడు చేసిందా అంటే చేసింది ఏమీ లేదు, వాళ్లకు మంచే చేసింది. కావాల్సినంత కాకుండా ఓ 80% మాత్రం ఉద్యోగ కల్పన అయితే చేసింది. ప్రభుత్వ రంగ సంస్థలలో లేకపోయినప్పటికీ కానీ ktr సారథ్యంలోని IT మినిస్టర్గా కొనసాగినప్పుడు ఈ హైదరాబాద్లో, మన హైదరాబాద్లో 30 లక్షల మంది ప్రైవేట్ సంస్థలలో నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చింది బీఆర్ఎస్ పార్టీ. అయితే బీఆర్ఎస్ పార్టీ మీద అనేక రకాలుగా బట్టగాల్చి మీదేసే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి విభిన్నమైన విస్పష్టమైన అంటే అసంతృప్తిగా అనేక రకాలుగా అనేక దుర్మార్గమైన ఆలోచనలతోని పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ప్రభుత్వం చేసిన ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. మార్పు మార్పు పేరుతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇక్కడి ప్రజలను ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది, ఎలా ఇబ్బంది పెడుతున్నది అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి నిరుద్యోగి యువత కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ ప్రాంత ప్రజలకు కాదు, తెలంగాణ యువతకు ఏం ప్రామిస్ చేసింది ఈ తెలంగాణలో 18 సంవత్సరాలు నిండిన వారికి, అంటే ఓటు హక్కు వినియోగించుకుని రాజ్యాధికారాన్ని ఏ విధంగా చేజిక్కించుకోవచ్చో యువతకు తెలుసు. అదేవిధంగా ఇంటర్, డిగ్రీ, పీజీలు, పిహెచ్డీలు, ఎంఫీలు పూర్తి చేసిన వారి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు అని చెప్తే ఈరోజు పూర్తి స్థాయిలో ఒకసారి నా దగ్గర ఉన్న ప్లకార్డులన్నీ కూడా చూపెడతా మీకు. ఒకసారి ఇవి చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి యువత కూడా చూడండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే నిరుద్యోగులు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం, ఈ తెలంగాణలో చదువుకున్న ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం, ఈ తెలంగాణలో జూబ్లీ హిల్స్ ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థులకు